హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ గోరింటాకు వచ్చేసి మొన్న ఊరు వెళ్ళాం కదా అమ్మ వాళ్ళ ఇంటికి, అప్పుడు తీసుకొచ్చిందనమాట. ఆషాఢ మాసంలో దీవెన ఒకసారి పెట్టుకుంది, కానీ నేను అసలు గోరింటాకు పెట్టుకోలేదు, అంటే దొరకలేదనమాట, ఊరు కూడా వెళ్ళలేదు. దీవెన అయితే ఒకసారి పెట్టుకుంది, యోధా వాళ్ళు తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చిందనమాట నూరి. ఇక్కడ వచ్చేసి దీవెనకు కావాలని మొన్న వాళ్ళ అమ్మమ్మని అడిగి మరీ వచ్చే ముందు అయితే గోరింటాకు పంపించేసి తీసుకొచ్చింది. మా ఇంట్లో అయితే గోరింటాకు మొక్కలు లేవు, చెట్లు. బయటకు వెళ్ళి వేరే వాళ్ళ ఇంట్లో ఉంటే మొత్తం కోసుకొచ్చింది కవర్ నిండా. ఇది చాలా రోజులు దాచుకొని పెట్టుకోవాలని ఆశ అనమాట. కాకపోతే అన్ని రోజులు అయితే ఉండదు, ఇట్లా ఆల్రెడీ కలర్ చేంజ్ అయిపోతుంది చూసారా ఆకు అక్కడక్కడ ఒక రోజుకే. అందుకనేసి నేను కొంచెం ఇంత మిక్సీ పట్టేసి మిగిలింది ఆఫ్ ఉంటే యోధా వచ్చింది. నిన్న ఈటీవీ జబర్దస్త్ వాళ్ళు రీ ఎంట్రీ ఇస్తున్నారనమాట, మళ్ళీ పాత వాళ్ళందరూ వస్తున్నారనేసి మనకి పెద్దమ్మ తల్లి దగ్గర సెలబ్రేషన్ చేశారు. దానికోసం పిల్ల పిల్లల్ని కూడా పిలిచారనమాట. ఇంకా యోధా దీవెన కూడా వెళ్ళారు, ఇటు సైడే కాబట్టి యోధా వచ్చింది. లంచ్ చేసేసి అక్కడే వచ్చేసారనమాట. అమ్మవారికి ఇట్లా యాటను కోసి మొక్కు చెల్లిస్తారు కదా, దానికోసం లంచ్ తినేసి ఇంకా డైరెక్ట్గా ఇంటికి వచ్చేసారు. వర్షం పడుతుందనేసి ఈవినింగ్ వరకు ఉన్నారు. ఇంకా పిల్లలు గోరింటాకు పెట్టుకుంటా అంటే యోధా పెట్టుకుంటా, ఇంటికి వెళ్ళాక పెట్టుకుంటా అని చెప్పింది. ఇంకా రుబ్బింది దీవెన కొంచెం ఉంటే పెట్టేశాను, మిగిలిన ఆకుంటే ఆల్రెడీ ఇంట్లో ఉందో లేదో చూసి మమ్మీని అడిగి పెడతా, ఆకైతే తర్వాత అయినా పెట్టుకుంటా అని చెప్పింది. ఇంకా గోరింటాకు ఆకే ఆ కవర్లో ఉన్నది సగం రుబ్బేసి సగం అయితే ఇచ్చేసాను. అది మిక్సీ పట్టేసిన తర్వాత పక్కన పెట్టేశాను. వంట అయిపోయిన తర్వాత దీవెన తింటుంది, మరి తినిపించేసిన తర్వాత గోరింటాకు అయితే పెట్టాను. చాలా బాగా పండింది, చూపిస్తాను వీడియోలో అది కూడాను. అంటే అప్పటికప్పుడు ఆరెంజ్ అట్లా అయింది. ఈ రోజు మార్నింగ్ అయితే బాగా రెడ్గా అయిపోయింది అనమాట. గోరింటాకు ఆషాఢంలోనే పండిద్దని అట్లా ఏం లేదు, ఎప్పుడైనా పండుతుంది. ఆషాఢంలో అంటే కొంచెం అట్లా వర్షాలు స్టార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి బురదలో నీళ్ళలో అటు ఇటు అంటే మన చేతులకి కొంచెం సేఫ్టీగా ఉంటుంది అనేసి పెడతారనమాట. దానికోసం అందులో హీట్ ఉన్న వాళ్ళకి చలవ కూడా చేస్తుందని ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. యాక్చువల్గా వ్రతాలు ఫంక్షన్లు ఉన్నప్పుడు పెట్టుకుంటే మంచిది. మనకి ఏమంటారు లక్ష్మీదేవుల సౌభాగ్యాలలో కూడా గోరింటాకు ఒకటి కదా. నేను వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు పెట్టుకుందాం అనుకున్నాను. కోన్ అయితే కొంచెం పెట్టుకున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ తర్వాత కొంచెం అది ఊడిపోయేటప్పుడు గీరుకుపోతూ ఉంటుంది, రాసుకుంటూ రాసుకుంటుంది అనమాట ఫేస్కి అంతా ఫేస్ వాష్ చేసుకున్నా సరే. అదొకటి ప్రాబ్లము కోన్ తోటి. కాకపోతే పెట్టుకున్న ఒక టూ డేస్ మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి గోంగూర తీసుకొచ్చాను. ఇది తెల్ల గోంగూర, పొడి పొడిగా అవుతుంది తెల్ల గోంగూర. ఎర్ర గోంగూర ఏంటంటే పుల్లగా ఉంటుంది, కొంచెం ముద్దలాగా అవుతుంది. తెల్ల గోంగూర ఏంటంటే ఆకులు ఆకులుగా పొడి పొడిగా అవుతుంది. ఇది కూర చేస్తే బాగుంటుంది. నాకు ఎక్కువ ఇష్టం ఉండదు తెల్ల గోంగూర, కాకపోతే అమ్మ తీసుకొచ్చింది అనమాట చేను నుండి, కవర్లో పెట్టేసింది శుభ్రం చేసి. ఇంకా ఇచ్చింది కదా తీసుకెళ్ళమనేసి నేను తీసుకొచ్చి కర్రీ చేశాను. ఆనియన్స్ వేసేసి కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేసేసి డైరెక్ట్గా ఆనియన్స్ వేసాను. ఈ కర్రీ ఇలా చేస్తేనే బాగుంటుంది, ఎన్ని రోజులైనా ఉంటుంది, పాడైపోదు అనమాట. నూనె గోంగూర అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసేసి చేస్తాము, అది కూడా చాలా రోజులు ఉంటుంది. ఇది లైట్ కొంచెం చేదుగా ఉంటుంది, పులుపు అంతగా ఉండదు ఈ గోంగూర, అందుకే నాకు ఎక్కువ నచ్చదు. కర్రీ చేస్తే పొడి పొడిగా అవుతూ ఉంటుంది అనమాట. దీంట్లో సాల్ట్ వేస్తే ఆటోమేటిక్గా ఆయిల్ వచ్చేస్తుంది. మనం కొంచెం ఆయిల్లో మగ్గించేసుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకుంటే కూర అయితే మగ్గుతూ ఉంటుంది.
ఇక నెక్స్ట్ కరివేపాకు తీసుకొచ్చాను, అలాగే గోంగూర తీసుకొచ్చాను, కాకరకాయలు, బుడం దోసకాయలు అంటాం మేము, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అది చేస్తా అంటే మా దీవెన బాబు ఏడుస్తున్నాడు, ఆ పేరింటేనే వాడికి ఆ కర్రీ వద్దని ఏడుస్తున్నాడు. బుడం దోసకాయలు అంటే చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది. చేన్లల్లో ఇట్లా నేలపైన పాకుతుంది కదా, పారుతూ ఉంటుంది తీగది, దానికి కాస్తాయి అనమాట చిన్న చిన్న దోసకాయలు. చిన్నప్పుడు అవి డైరెక్ట్గా తెంపుకొని తినేవాళ్ళం అక్కడికక్కడే. అవి తిన్న తర్వాత నాలుకంతా కొట్టుకుపోయేదనమాట, ఏది తిన్నిచ్చేది కాదు. రేగిపళ్ళు ఒకటి, బుడం దోసకాయలు ఒకటి తింటే నెక్స్ట్ డే ఇంకా అన్నం తిన్నప్పుడు ఆ కారం తగిలినప్పుడు నాలుక మండుతూ ఉండేది. కొంచెం అసలు కర్రీ కారం లేకపోయినా అవి తింటే తర్వాత కారం వేసేదనమాట, అట్లా ఉండేది. అవి ఎల్లో కలర్లో ఉంటే పండినవని అర్థం, పచ్చిగా ఉంటే చేదుగా ఉండేవి ఒక్కోసారి మిస్టేక్లో కొరికితే. ఇంకా అప్పుడు ఊరికే తీసుకుని తినేసేది, ఒక్కోసారి కడుక్కోకుండా కూడా తినేదనమాట చిన్నప్పుడు. అవి ఉంటే తీసుకొచ్చాను. అవి పప్పులో వేసుకోవచ్చు, మనకి నిలువ పచ్చడిలాగా పెట్టుకోవచ్చు, లేదంటే టమాటో వేసి కూడా వండుకోవచ్చు. కాకరకాయలు కూడా తీసుకొచ్చినవి కర్రీ చేసేసాను ఆల్రెడీ. ఊరు నుండి వచ్చిన తర్వాత చెప్పాను కదా ఇంట్లో కూరగాయలు ఏమీ లేవని. ఇంకా గోంగూర, కాకరకాయ, బుడం దోసకాయలు, కరివేపాకు, గోరింటాకు ఇవైతే తీసుకొచ్చాను. మొత్తానికి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా సింపుల్గానే వండేస్తాను, చాలా బాగుంటుంది. కాసేపు కాసేపు ఉడకాలి ఇది, కొంచెం సేపు అయితే మూత మూత పెట్టేసి ఆవిరికి మగ్గించేస్తే మంచిగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది, పుల్లగా ఉండదు. కొంతమందికి రెడ్ రెడ్ గోంగూర తింటే కనుక కొంచెం బాడీ పెయిన్స్ అని చెప్తూ ఉంటారు అదనమాట. నెక్స్ట్ ఇంక దీంట్లో పాలకూర అవన్నీ కూడా కడిగాను. మేము కూరగాయలు తీసుకొచ్చినప్పుడు పాలకూర తీసుకొచ్చాను. ఆ గిన్నెలోనే కడిగేసి ఒక గిన్నెలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నేను పెసరట్టు చేద్దామని నానబెట్టాను. పెసరట్టు చేసినప్పుడు మిక్సీ పట్టేటప్పుడు దాంట్లో పాలకూర కొంచెం పచ్చిమిర్చి అల్లం ముక్క వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కసారి బియ్యం లేకుండానే నానబెట్టేస్తాను. ఒక్కోసారి ఏమో మొత్తం కొంచెం ఒక టీ గ్లాస్ అంతా లేదంటే ఒక పిరికడు బియ్యం వేసుకుని నానబెడితే కొంచెం క్రిస్పీగా వస్తాయి. దీంట్లో రాళ్ళు ఏం లేవు. నేను ఊరు నుండి లాస్ట్ సమ్మర్లో తీసుకొచ్చినప్పుడు అమ్మ మొత్తం రాళ్ళు చేసి ఇచ్చిందనమాట నాకు. బొబ్బరిపప్పు, పెసర్లు, పెసరపప్పు, కందిపప్పు ఇవన్నీ కూడాను ఇంకా చూసుకోవాల్సిన అవసరం లేదు, అన్నీ నీట్గా చేసేసి పెట్టేసింది. అవే వాడుతున్నాను ఇప్పటి వరకు కూడా నేను. ఇప్పుడు దీన్ని ఒక రెండు సార్లు కడిగేసి వాటర్ వేసేసి మూత పెట్టేసి పక్కన పెట్టేస్తాను. ఇది సిక్స్ అప్పుడు నానబెట్టాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్కి మనం రుబ్బుకొని పెసరట్లు అయితే వేసుకోవచ్చు. చూడండి కర్రీ అయితే ఆకు మొత్తం మగ్గిపోయింది. సాల్ట్, ఉప్పు అవన్నీ కారం వేసేసాం కదా. మూత పెడితే ఇట్లా ఆయిల్ వచ్చేసింది, కొంచెం వాటర్ లాగా కూడా ఉంది. ఇప్పుడు కర్రీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నేను తీసుకొచ్చిన పాలకూర కూడా పెద్ద కట్టించారు, దాంట్లో సగం వేస్ట్ అంతా తీయంగా ఇది మిగిలిందనమాట. ఇంతతోటి ఇంకా రెండు అంతలు ఉంది, అదంతా వేస్ట్కే పోయింది. అలాగే ఇంకా అలాగే ఉంచితే ఇది కూడా పాడైపోతుంది అనేసి జాగ్రత్త చేశాను. ఈరోజైతే మార్నింగ్ కర్రీ చేశాను, కొంచెం పప్పులో వేశాను, పెసరట్లల్లో కూడా వేశాను పాలకూరని. మళ్ళీ ఇది మూడు వెరైటీస్ చేశాను ఒక్కదాన్ని. ఆ వ్లాగ్ అయితే మనకి దీవెన ఛానల్ దీవెన అఫీషియల్ ఛానల్లో అప్లోడ్ చేశాను. త్రీ ఓ క్లాక్కి ఫోర్ ఓ క్లాక్ ఏమో వస్తుంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇక్కడ కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను మార్నింగ్ కోసం. చాలా రోజులైతే పాడైపోతుంది కానీ పాలకూర మామూలుగా మనం ఫ్రెష్ తెచ్చుకున్నప్పుడు న్యూస్ పేపర్లో చుట్టి లేదంటే టిష్యూలో పెట్టి బాక్స్లో పెట్టుకోవాలి, అంటే వార్ వన్ వీక్ వరకు ఉంటుంది.
ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఆల్రెడీ షాప్ నుండి తీసుకొచ్చేసరికి అంతా ఇదిగా అయిపోతుంది, చేతులకి అతకపోతుంది అనమాట. దాంట్లో శుభ్రం చేసి ఇలా చేసుకునేసరికి రెండు కట్టలు నాలుగు కట్టలు తీసుకొస్తే అందులో ఒక రెండు కట్టలు అంతే మంచిగా ఉంటుంది. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా తెచ్చుకోవాలి. దీన్ని కడగడం కూడా ముఖ్యము. ఆల్రెడీ నేను శుభ్రం చేసి కడిగాను మొత్తం అంతా. మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చి మళ్ళీ మొత్తం కట్ చేసిన తర్వాత కూడా కడిగాను. యాక్చువల్లీ ఇలా కడగకూడదు, నాకు కూడా తెలుసు. కాకపోతే నేను కూడా చాలాసార్లు చెప్పాను, నాకు ఎందుకు ఇలా కడిగితేనే సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఆకులలో సరిగ్గా మనం ట్యాప్ కింద గిన్నెలో పెట్టి కడిగితే పోతుందా పోదా అని. ఇలా కొంచెం ఉప్పు వేసేసుకొని ఒక రెండు మూడు సార్లు కడిగితే బాగుంటుంది. ఇలా శుభ్రం చేసుకున్న పాలకూరని గిన్నెలో ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. గిన్నెలో పెట్టి నేను చెప్పాను కదా, కొంచెం కర్రీ, కొంచెం పప్పు, కొంచెం పెసరట్లు వేసుకోవడానికి దాంట్లో వేసి మిక్స్ చేశాను. బయట కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు, మనం అలా కాకుండా ఆకుకూరలు వేసుకొని పెసర్లు మిక్సీ చేసుకుంటే మంచి గ్రీన్ కలర్ వస్తుంది, బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది ఇదనమాట. చాలామంది ఏడు శనివారాలు వ్రతం చేసి నేను చాలామంది కామెంట్స్ పెట్టారు. నైట్ టైం నేను యాక్చువల్గా టెన్ థర్టీ కల్లా పడుకుంటాను, టెన్ థర్టీ లెవెన్ వరకు. పొద్దున్నే లేవాలనిపించట్లేదు, అందుకే తొందరగా పడుకుంటున్నాను. అప్పటి వరకే పెట్టిన వాళ్ళందరికీ కామెంట్స్కి రిప్లై ఇచ్చానండి. ఇక్కడ వచ్చి బండలు అయితే చల్లగా ఉంటున్నాయి, అసలు కాళ్ళు అతకపోయి తిమ్మిళ్ళు వచ్చేస్తున్నాయి. అందుకే పైన కూర్చొని, అంటే మంచం మీద కూర్చొని పెట్టాను దీవెనకి సినిమా చూసుకుంటూ. గోరింటాకు అయితే పెట్టాను, మా దీవెన బాబు చూస్తున్నాడు. నేను కూడా రెండు చేతులకు పెట్టుకుందాం అనుకుని మొత్తం చేతి నిండా అంటితే బాగోదు కదా, రెండు చేతులకి నీట్గా ఉంటేనే బాగుంటుందని ఫస్ట్ చీపురు పుల్ల తీసుకొని పెట్టాను అనమాట దీవెనకి. తర్వాత నేను పెట్టుకుందాం అనుకునేసరికి ఇంకా ఆకలేసింది అన్నారు. దీవెన బాబుకు తినిపించేసి, దీవెనకు తినిపించేసి, అందరికి ఎవరి ప్లేట్ వాళ్ళకి ఇచ్చేసి కలిపి దీవెనకు తినిపించాను. దీవెనేమో వాడే తినేసాడు కలిపిస్తే. ఇంకా ఇంకా నాకు అప్పుడు పెట్టుకోవడానికి అవ్వలేదు. మళ్ళీ తినిన తర్వాత గిన్నెలన్నీ బయట పెట్టేసి కిచెన్ క్లీన్ చేసుకోవాలి కదా, మళ్ళీ ఫ్రెష్ అవ్వాలి, మళ్ళీ పడుకోవాలని ఆ టైం తోటి ఆలోచించుకొని ఇంకా నేను పెట్టుకోలేదు. నెక్స్ట్ డే పని అంతా అయిపోయిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళాక పెట్టుకుందాంలే అనుకున్నాను. ఇప్పటికీ లెవెన్ థర్టీ అయింది, ఇప్పటికీ పని అవ్వలేదు, ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూనే ఉన్నాను. మళ్ళీ టైం చూసుకొని ఒక వన్ అవర్ పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట, మిక్సీ చేసింది బాగా పండింది. దీవెనకు చూపిస్తాను, ఇలా పెట్టుకుందనమాట. గుడికి వెళ్ళారు కదా, మార్నింగ్ ఈవెంట్ ఉందనేసి దానికోసమే రెడీ అయింది దీవెన. ఇంకా కాజల్ అవన్నీ తీయలేదు, మార్నింగ్ ఫ్రెష్ అయ్యేటప్పుడు తీస్తుంది అనమాట. నెయిల్స్కి పెట్టొద్దనింది, ఆల్రెడీ లాస్ట్ టైం పెట్టుకుంది కానీ ఈసారి వద్దన్నది, ఇంకసారి వద్దన్నది కదా అని నేను కూడా పెట్టలేదు. నెయిల్ పాలిష్ వేసుకోవడానికి వీల్లేదనమాట. వాళ్ళ స్కూల్లో నెయిల్ పాలిష్ చేసుకొని ఎవరి హ్యాండ్స్కి నెయిల్స్ ఉండొద్దు, ఎక్కువగా పెంచుకొని గోర్లు అలా ఉండొద్దు అనమాట వాళ్ళ స్కూల్కి. అందుకే నెయిల్ పాలిష్ పెట్టుకోద్దు. దీవెన ఎప్పుడైనా షూటింగ్ పర్పస్ పెట్టుకున్నా నెక్స్ట్ డే వచ్చి ఏమంటే రిమూవ్ చేసేసుకుంటుంది. ఈవినింగ్ టైంలో యోధా వాళ్ళు వచ్చినప్పుడు ఆకలి అవుతుంది అంటే ఎగ్స్ అయితే బాయిల్ చేసి ఎగ్ బజ్జీ చేశాను. అది మన ఎండిటీవీ నాన్ వెజ్ ఫుడ్ ఛానల్లో ఉంటుంది, చూడండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఇంకా ఆయిల్ అలాగే ఉంటే అప్పుడే చేశాను కదా. మిర్చి ఇవి అస్సలు కారం లేవు, పిండి కొంచెం మిగిలిపోయిందనమాట. మళ్ళీ అది ఎందుకు అనవసరంగా పడేయడం, మళ్ళీ రేపటి వరకు ఫ్రిడ్జ్లో ఉంచితే అలాగే ఉంచి ఎలాగో పడేయాలి. మనకైతే అలాగే ఉంటుంది, ఎవరికి పాడైపోయిన దాకా ఉంచాలి కానీ అది ఎవరికి ఇవ్వద్దు. మొత్తం పాడైపోయిన తర్వాత డస్ట్బిన్లోకి వేయాలన్నమాట. మామూలుగా ఉన్నప్పుడు కొంచెం ఉంది కదా అని పడేయలేము, అది ఫ్రిడ్జ్లో పెట్టి ఒక రోజు రెండు రోజులు అయిన తర్వాత అది పాడైపోయిన తర్వాత ఎవరికి ఇవ్వకుండా మనం తినకుండా అది అట్లనే ఉంచి ఖరాబ్ అవ్వడమో పాడైపోవడం ఏదో ఒకటి అయిన తర్వాత అప్పుడు డస్ట్బిన్లో వేస్తాం అనమాట. చాలామంది దాన్ని తినము, వేరే వాళ్ళకి ఇవ్వము. కొన్ని కొంచెం ఉంది కదా అది పడేసి గిన్నెలన్నా క్లీన్ చేసుకుందాం అంటే అలా కూడా మనసు ఒప్పదు చాలామందికి. ఫ్రిడ్జ్లో పెట్టి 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 అది పాడైపోయిన తర్వాత అప్పుడు డస్ట్బిన్లో వేస్తే అప్పుడు సాటిస్ఫాక్షన్ సాటిస్ఫై అవుతారు చాలామంది.
ఏదైనా మనం తిననప్పుడు ఫుడ్ని వేస్ట్ చేస్తే అసలు నాకు కోపం వస్తుంది అనమాట. నేను చాలాసార్లు చెప్పాను కూడాను, మనకి ఎంత అవసరమో అంతనే వండుకోవాలి. ఒకవేళ ఎమర్జెన్సీ అయితే కనుక అదేం పెద్ద అంటే ఇప్పుడున్న జనరేషన్లో స్టవ్, కుక్కరు, ప్రెషర్ కుక్కరు రెండు మూడు నిమిషాలు అన్నం అయిపోతుంది, కర్రీ అయిపోతుంది. చాలామంది దానికోసం అనేసి ముందే వండి ఇంత ఇంత వండి తినక పడేస్తూ ఉంటారు. మనకేం పుల్లల పొయ్యి కాదు కదా, పొయ్యి చేసి పొయ్యి మంట పెట్టి దానికి ఊది ఉడికి అలా చేయాల్సిన అవసరం లేదు. ఏదైనా అవసరం అయితే ఎమర్జెన్సీ అయితే వెంటనే వండుకోవచ్చు. ఒక ఫైవ్ మినిట్స్లో సింపుల్గా ఏదైనా కర్రీనో పచ్చడో చేసేసుకొని రైస్ పెట్టేసుకోవచ్చు. తింటారు అనుకుంటే వండుకోవచ్చు, ఎంతైనా తినొచ్చు, ఏదైనా తినొచ్చు. కానీ తినము అనుకొని అట్లనే పెట్టేసి ఫుడ్ వేస్ట్ చేసే మాత్రము అట్లా అనిపిస్తుంది అనమాట. నాకైతే అనిపిస్తుంది. కావాలి అంటే రెండోసారైనా చేసుకోవచ్చు, కానీ అలా చేయొద్దు. ఈ పచ్చిమిర్చి అసలు కారం లేవు, కడిగేసి సగానికి కట్ చేసి ఘాటు పెట్టేసి నేను ఇలా చేశాను అనమాట. గోంగూర కర్రీ చేశాను కదా, బాగుంటాయి దాంట్లో నంచుకుంటే అని. ఆ పిండి కూడా అయిపోయింది, బజ్జీ కూడా పిల్లలు తినేశారు హ్యాపీగా. టైం అప్పుడు సెవెన్ థర్టీనే అయింది నేను వాళ్ళకి తినిపించినప్పుడు. ఇంకెట్లా నైట్ టైం కొంచెం ఆయిల్ ఫుడ్ అయినా తొందరనే తిన్నారు కదా అనేసి ఇంకా చేసేసాను అనమాట. గిన్నెలకి అయిపోయినవన్నీ నీట్గా ఒకసారి వాష్ చేసి సింక్లోనే బయట పెట్టేశాను. అట్లా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. అదే పడేసింది అనుకోండి ఒకరోజు మొత్తం అదే ఉంటుంది అనమాట నాకు బ్రెయిన్లో. కొంచెం కూడా మిగిలిపోకుండా ఆ చివర్లు కట్ చేశాను కదా, ఇవి కూరలోకి వాడే మిరపకాయలు అనమాట, తెల్లగా ఉంటాయి కదా అవి. కడుపు అదే లాస్ట్లో మిగిలిపోయినా కూడా తోకలు తోకలు తీసేసి కూడా పిండిలో ముంచేసి వేశాను. దీవెన్ కూడా బాగా ఇష్టంగా తిన్నాడు, క్రిస్పీగా వచ్చాయి. ఒకవేళ మీరు రెసిపీ చూడాలనుకుంటే ఎగ్ బోండాది నేను నాన్ వెజ్ ఛానల్ అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇవి తోకలు అనమాట. ఇంకా స్టవ్ ఆపేసి అవి కూడా ప్లేట్లో వేశాను. రైస్ అయిపోయింది, కర్రీ అయిపోయింది, ఆకలేస్తుంది అనేసి ఇంకా బజ్జీలు చేసి ఇచ్చాను. వస్తున్నాయి, వాయిస్ వస్తూనే ఉందన్నమాట. నేను వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడే నాతో పాటు వస్తారు వీళ్ళందరూ. మొత్తానికైతే వేడివేడి అన్నము, వేడివేడి బజ్జీ, గోంగూర కర్రీ చేసేసి ఇచ్చాను. ఇంకా పెరుగు తోడుపెట్టాను. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఒక రెండు లీటర్లు పాలు కొని పంపించింది మేము వచ్చేటప్పుడు, దీవెనకు కావాలి అంటే తోడుపెట్టాను. చాలా బాగా తోడుకుంది, అంటే గట్టిగా అయిపోయింది అనమాట. డే టైంలో వేస్తే తోడుకోవట్లేదు, నైట్ టైంలో పడుకునేటప్పుడు కొంచెం వేడిగా ఉండంగానే తోడుపెట్టేసి ఓ చిన్న మిరపకాయ వేసి దాంట్లో గిన్నె బోర్లిస్తున్నాను అనమాట, పెద్ద సైజులో ఉన్నది. మంచిగా తోడుకుంది. చూడండి గోరింటాకు ఎలా అయిందో. వన్ అవర్ కూడా ఉంచుకోలేదు, ఇంకా తక్కువే ఉంచుకుంది. నేను యాక్చువల్లీ పెరుగు అనుకుని దీవెన్ బాబుని గిన్నె తీయమంటే పాల గిన్నె తీసి పెట్టాడు అక్కడ. ఇదేంటి ఇలా ఉందనుకున్నా నేను, వాడు మిస్టేక్ మర్చిపోయి అది ఇది ఒకేలాగా ఉందనేసి పాల గిన్నె తీసుకొచ్చి పెట్టాడు. ఇదేమో పెరుగు అనమాట. చాలా టేస్టీగా ఉంది. మామూలుగా ప్యాకెట్ లేదంటే ప్యాకెట్ పాలు తోడేసుకున్న దానికి దీనికి తొందరగా తోడుకుంది కూడా. ఎగ్ బజ్జీ అయితే ఇలా చేశాను అనమాట, చాలా బాగా వచ్చింది. ఒకవేళ రెసిపీ కావాలనుకుంటే చూడమని చెప్పాను కదా, చూసేసేయండి. ఈజీగా అయిపోతుంది. కానీ పకోడీ అలాగే ఆలు ఎగ్గు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్లో మనం ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్కి అయితే ఈజీగా చేసేయచ్చు. బజ్జీ కానీ ఇట్లా ఎగ్ బజ్జీ కానీ మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ ఇలాంటివి, ఆనియన్ పకోడీ ఈజీగా అయిపోయే స్నాక్స్ అనమాట. చిన్నప్పుడైతే శనగలు, పెసర్లు, కందులు ఉడకబెట్టి గుగ్గిలు చేసేవాళ్ళు, లేదంటే సర్వపిండి తెప్పాల చెక్క చేసేవాళ్ళు స్నాక్స్కి. కొన్ని కొన్ని అలా చేసేది అనమాట. ఇప్పుడు జనరేషన్ మారే కొద్దీ ఇంకొంతమందికి అయితే పిజ్జాలు, బర్గర్లు, నూడిల్స్, మ్యాగీ, మోమోస్ ఎవరికి నచ్చిన వాళ్ళకి.
శనివారం పూజ చేసే చాలామందికి డౌట్లు ఉన్నాయని చెప్పాను కదా, ఆ వీడియోలో అయితే నేను క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇది మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా పిండిది పిండిలో మనం ఆవు నెయ్యి, ఆవు పాలు, అరటిపండు, బెల్లం వేసేసి కొంచెం పచ్చకర్పూరం వేసి ఏడు ప్రమిదలు చేసుకోవాలి. పానకం, వడపప్పు, కొబ్బరికాయ, ఇంకా మీకు నచ్చితే ఏదైనా ప్రసాదం పెట్టుకోండి.